నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు ప్రవాస డాక్టర్ కేసులో కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, లెబనాన్ దేశానికి సంబంధించిన ఒక వైద్యుడిని అక్రమంగా నిర్బంధించి, కిడ్నాప్ చేసి, మాదక ద్రవ్యాలు కలిగి అధికారిక పత్రాలను నకిలీ చేసిన ఆరోపణలపైన కువైటీ పౌరుడు, కువైటీ మహిళ మరియు అలాగే ప్రవాసులకు సంబంధించిన కేసులో అప్పీల్స్ కోర్టు తన యొక్క తీర్పును వెలువరించింది. కోర్టు మొదటి నిర్ణయాన్ని రద్దు చేసింది. ఇద్దరు కువైటు సైనికులు, ఒక మహిళా డాక్టరు, ఇద్దరు బేదున్లు మరియు ఇరాక్ మహిళకు ఐదు వేల దినార్ల జరిమానాతో పాటు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే వీరిపైన ప్రధాన ఆరోపణలు మనం చూసుకుంటే కిడ్నాప్ చేయడం, అక్రమంగా నిర్బంధించడం, అధికారిక పత్రాలను ఫోర్జరీ చేయడం మరియు అలాగే వ్యాపారం లేదా అధికారిక పత్రాల దుర్వినియోగం కోసం ఉద్దేశపూర్వకంగా మాదక ద్రవ్యాలు కలిగి ఉండడం వంటి ఆరోపణలపైన నిందితులు దోషులుగా నిర్ధారించబడ్డారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ప్రవాస డాక్టర్ను కిడ్నాప్ చేసి అతన్ని నిర్బంధించి, అలాగే వీళ్ళు నిర్బంధించిన తర్వాత వీరి దగ్గర మాదక ద్రవ్యాలు కూడా ఉన్నాయన్నమాట. పోలీసుల యొక్క కేసును ఛేదించి ఆ యొక్క నిందితులను పట్టుకున్న తర్వాత కోర్టు ముందు హాజరుపరిస్తే వాళ్ళకు ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ఐదు వేల దినార్ల జరిమానా విధిస్తూ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.